Guys, welcome back to my channel Yahu Kitchen. ఈరోజు నేను మీకు సమ్మర్లో బాడీని hydrate చేసే టేస్టీ కూల్ డ్రింక్స్ని పరిచయం చేయబోతున్నాను. అవి ఎలా చేయాలో చూద్దామా? Let's go. నేను ఇక్కడ Ingredients అన్నీ చూపిస్తున్నానండి. అది watermelon juice, sabja and pink salt. ఇప్పుడు మనం ఫస్ట్ డ్రింక్ని చూసేద్దాం. Let's go. First drink మనం ఒక గ్లాస్ తీసుకున్నానండి అండ్ పించ్ ఆఫ్ అల్లం తీసుకున్నాను. అలానే పుదీనా యాడ్ చేసుకున్నాను. అలానే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం సబ్జా, అలానే వాటర్ మిలన్ జ్యూస్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక ఐస్ క్యూబ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఈ డ్రింక్ మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అలానే ఇప్పుడు మనం నెక్స్ట్ డ్రింక్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను నిమ్మకాయ తీసుకున్నాను, అలానే మెంతులు కొంచెం యాడ్ చేసుకున్నాను, కొంచెం పుదీనా తీసుకున్నాను, అలానే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత సబ్జాని యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఒక ఐస్ క్యూబ్ని వేసుకొని ఒక కొన్ని వాటర్ వేసుకున్నానండి. అంతే. ఈ డ్రింక్ కూడా మీరు తాగి ఒకసారి ట్రై చేయండి. ఇది బాడీకి చాలా చలువ చేస్తుందండి, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ అనదర్ డ్రింక్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. నాకు దా నేను దానిమ్మ తీసుకున్నాను, అలానే టూ టైప్స్ ఆఫ్ గ్రేప్స్ని యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ మీ ఇష్టం, ఏ టై ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. అలానే నేను పుదీనా యాడ్ చేసుకున్నాను, అలానే కొంచెం సబ్జా యాడ్ చేసుకున్నాను. తర్వాత వాటర్ మిలన్ జ్యూస్ని యాడ్ చేశానండి కొంచెం. ఇప్పుడు నేను ఒక ఐస్ క్యూబ్ని వేసుకుంటున్నాను అండ్ పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, వాటర్ని యాడ్ చేసుకొని తాగితే ఉంటుందండి ఎంతో టేస్టీగా ఉండే ఈ drinks మూడు మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అంతేకాదు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until the next video, stay tuned to our channel. Bye.